యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
కృపా సత్య సంపూర్ణుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడే అన్ని నామముల కంటే పైనామమైన యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగుండాలని, మీరు ఆత్మీయంగా బలపడాలని, క్రీస్తు యందు మీరు ఆశీర్వదింపబడి మీ అనారోగ్యంలో, కష్టంలో, మీ ప్రతి శ్రమలో మీరు కాపాడబడాలి అనగా అది కేవలం ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా జరుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు కౌశల్యమ్మ గారు, వారు నవాబ్పేట్ నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు. కౌశల్యమ్మ గారి ఆరోగ్యం కొరకే వృద్ధాప్యంలో ఉన్న అమ్మగారికి దేవుడు మంచి ఆరోగ్యంతో ఆశీర్వదించునుగాక. అమ్మగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, అమ్మగారిని కౌశల్యమ్మ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. అమ్మగారికి ప్రభువా ఈ వయసులో కూడా తను వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్య ఇంత బలంగా ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి, నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. అమ్మగారికి మీ ద్వారా ప్రేరేపింపబడి వారికి, తన కుటుంబ సభ్యులందరికీ తను చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్నారు వారికి అందరికీ ప్రభు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, మనుషులు మీకేలాగు చేయువలనని మీరు కోరుకుందురో అలాగు మీరు వారికి చేయుడి. లూకా సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడిని అడిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుత కార్యాన్ని నీ జీవితంలో, కుటుంబంలో, వివాహ జీవితంలో, నిజ జీవితంలో, నువ్వు ఎదుర్కొంటున్న తుఫానుల్లో నిమలపరిచి శాంతి సమాధానం అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన, ఈ రాత్రి మరొకసారి మీరు నాతో మాతో మీరు మాట్లాడమని అడుగుతున్నాం. ప్రభువా, మీరు మాట్లాడితే మేము వినాలని ఆశపడుతున్నాము. ప్రభువా, నా తలంపులు నా ఆలోచనలు కాకుండా నాయన ప్రభువా, నీ వాక్యంలో నుంచి నీ స్వరాన్ని వినగలిగిన కృప మీరు దయచేయండి. నీ వాక్యము వినుడి ద్వారా విశ్వాసము కలుగును. ప్రభువా, చేరువచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున నీ కృపా హస్తాల్లో పెడుతున్నాను. ప్రభువా నాయన, వారు ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు, ఎటువంటి పరిస్థితులు గుండా వచ్చారో సమస్తము ఎరిగిన దేవుడు నాయన, సర్వంతర్యామి ప్రభువా. నాయన, ఎవరి నుంచైనా మేము దాచిపెట్టవచ్చు, కానీ నీ దగ్గర నుంచి మేము దాచిపెట్టలేము ప్రభువా. ఈ రాత్రి వాక్యపు వెలుగులో మమ్మల్ని హెచ్చరించండి, బలపరచండి, గద్దించండి నాయన. మీరే సహాయం చేయండి. అద్భుత కార్యాలు మీరు జరిగిస్తారని, జరిగిస్తున్నారని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కుమారుడైన యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథము ఎన్ని ధన్యతలు చెప్పాను? రెండు ధన్యతలు. నెంబర్ 1, ఎవరు ధన్యులు అనగా దేవుని వాక్యము వినేవారు, చదివేవారు, గాయకొనేవారు ధన్యులు. దాంట్లో మనము ఎవరు ధన్యులు అని మాట్లాడితే ఏమి వినాలి, ఏమి వినాలి, ఎలాగ వినాలి? దేవుని వాక్యము వినాలి. ఎవరు ధన్యులు అనగా వినేవారు, గాయకొనేవారు, దాన్ని చదివేవారు. ఏం చదవాలి? దేవుని వాక్యం చదవాలి. దేవుని వాక్యం ఎటువంటి వాక్యము? నెంబర్ 1, దేవుని వాక్యము దీపము వంటిది. మన పాదములకు దీపము వంటిది, మన జీవితాలకు వెలుగునిచ్చే వాక్యము. నెంబర్ 1. నెంబర్ 2 చెప్పండి, దేవుని వాక్యము సుత్తి వంటిది. ఎటువంటి కఠినాత్మమైన హృదయమైన, ఎటువంటి కఠినమైన పరిస్థితులైనా సరే దేవుని వాక్యంలో ఉన్న శక్తి ద్వారా దాన్ని బదలగొట్టి, దాన్ని నిమ్మలపరిచి, దాన్ని సాఫ్ట్గా చేసే శక్తి దేవుని వాక్యంలో ఉన్నది. నెంబర్ 2. నెంబర్ 3, అద్దము వంటిది కాదు. మనం ఎప్పుడన్నా అద్దంలో చూసుకొని మన ముఖం కానీ డ్రెస్ మీద కానీ, ఇప్పుడు నేను ఇలా బ్లూ షర్ట్ వేసుకొని వచ్చాను, ఇక్కడ ఏదైనా ఇంకు మార్క్ ఉందని నేను అద్దంలో చూసుకొని ఆహా ఇంకు మార్క్ ఉన్నా పర్లేదు ఇలా వెళ్ళిపోవచ్చు అని రాను నేను. ఎందుకంటే ఇంకు మార్క్ ఉంటే అరే ఎందుకు మళ్ళీ గుడికి వెళ్తున్నాను వాక్యం చెప్పాలి కదా అని షర్ట్ చేంజ్ చేసుకొని వస్తాను. అద్దంలో మనం చూసుకున్నప్పుడు ఏం చేయాలి? అద్దము దేవుని వాక్యము అద్దము వంటిది. దేవుని వాక్యం అద్దము. దేవుని వాక్యము చదివినప్పుడు నీ జీవితంలో, నీ వివాహంలో, నీ కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో పాపము దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినప్పుడు దాన్ని సరి చేసుకునే అవసరత ఎంతైనా ఉన్నది. అప్పుడు నువ్వు ధన్యుడుగా, ధన్యురాలుగా పిలువబడతావు. నెంబర్ 2, ఇంకేం చెప్పాను చెప్పండి? ఖడ్గము వంటిది. It is like a two edge sword, it will cut you into pieces. దేవుని వాక్యం చదివినప్పుడు ఖడ్గము వంటిది. It can cut you into pieces. It is a two edge sharp word అని ఇంగ్లీష్లో రాయబడింది. It will cut you into pieces. దేవుని వాక్యము గద్దించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని వాక్యము చదివినప్పుడు, గద్దించినప్పుడు, you have to yield to the power of the Holy Spirit. Number 1. Number 2, ప్రభువునందు మృతి పొందిన వారు. అది దేని యందు మృతి? ప్రభువునందు. కొంచెం అది చాలా కొంచెం లోతైన సత్యం. Those who are dead in Christ. Bible చదివేటప్పుడు చాలా జాగ్రత్త చదవాలి. ఇన్ క్రైస్ట్, ప్రభువునందు ఆ మృతి చెందిన వారు ధన్యులు. దాంట్లో నేనేం చెప్పాను? You should be dead in sin, dead to sin.
జాగ్రత్త వినాలి. You should be dead to sin and dead in sin. అనగా నువ్వు పాపమునకు నువ్వు చనిపోవాలి, పాపములో ఉండు నువ్వు చనిపోవాలి. రైట్. మూడో చెప్తాను చూడండి, ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 15, 16 వచనం.
హెబ్రీ భాషలో హర్ మెగిద్దోనను చోటకు వారిని పోగు చేసెను. ఇదిగో, నేను దొంగవలె వచ్చుచున్నాను. తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు.
అది ఎవరమ్మా? వస్త్రములు కాపాడుకున్నవాడు ధన్యుడు. ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, Blessed is the one who stays awake and keeps his garment on that he may not go naked and be seen exposed. వస్త్రములను కాపాడుకున్నవాడు ధన్యుడు. వస్త్రములను కాపాడుకున్నవాడు ధన్యుడు. ఎటువంటి వస్త్రములు కాపాడుకోవాలి? ప్రశ్న. వస్త్రములు కాపాడుకోవాలి. వస్త్రములు కాపాడుకున్నవాడు ధన్యుడు అన్న మాటలో ఎటువంటి వస్త్రములు కాపాడుకోవాలో రెండు మూడు చెప్తాను, మీరు రాసుకోండి. ఎటువంటి వస్త్రములు కాపాడుకోవాలి? ఎవరు ధన్యులు? Who is blessed? Who is blessed? The one who keeps his garments is blessed. Blessed is the one who takes awake. మెలకువగా ఉండి. కొంతమంది గుడిలో ఉన్నట్టే ఉంటారు, బాడీ ప్రజెంట్ కాదు. కొంతమంది గుడికి వస్తే తర్వాత నిద్ర వస్తుంది వాళ్ళకి, అదేంటో అర్థం కాదు. అనేకసారి మాలాంటి ప్రసంగాలు, నాకు బీపీ లేదు కానీ అప్పుడప్పుడు మాకు బీపీ వచ్చేసేవాళ్ళు ఇలా ఫ్రంట్ రోలో కూర్చొని పడిపోతూ ఉంటారు అన్నమాట. ఎలాగా ఫ్రంట్ రోలో ఎంత అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎంత ధైర్యం ఈ చెల్లికి, తమ్ముడికి, బ్రదర్ సిస్టర్కి. ఫ్రంట్ రోలో కూర్చొని మేము ఇలాగ అరుచుకుంటా, ఆ చెమటలు కక్కుకుంటా మేము చెప్తా ఉంటే ఇలాగ ఇలాగ ఇలా పడిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు నేనేం చేస్తూ ఉంటా అంటే ఇలా కొడతా ఉంటాను అనమాట. దేవుని వాక్యం ఇక్కడ ఏమని రాసింది అమ్మ? 15 ఏం రాసింది? మెలుగుగా ఎవరు ధన్యులు? మెలుగుగా ఉన్నవారు ధన్యులు. దాని వస్త్రం మెలుగుగా ఉండి, జాగ్రత్త వినాలి, మెలుగుగా ఉండి. You need to stay awake and protect your garments. మెలుగుగా ఉండి నీ వస్త్రములు కాపాడుకోవాలి. ఎటువంటి వస్త్రములు కాపాడుకోవాలి? నెంబర్ 1, ఎటువంటి వస్త్రములు అనగా యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనం.
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసియున్నాడు. నీతి అను పై బట్టను నాకు ధరింపజేసియున్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది.
అది అండర్లైన్ చేసుకోండి. ఎటువంటి వస్త్రము?
రక్షణ వస్త్రం నెంబర్ 1. ఏ వస్త్రములు మనము మెలకువగా ఉండి కాపాడుకోవాలి? ఏ వస్త్రములు మనం మెలకువగా ఉండి కాపాడుకోవాలి అనగా, నెంబర్ 1, మొట్టమొదటిగా రక్షణ వస్త్రములు మనం కాపాడుకోవాలి. దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ వస్త్రము. మనం ఇల్లు కట్టేటప్పుడు పునాది వేయాలి. పునాది, రక్షణ అనే పునాది వేసిన తర్వాత మనం ఇల్లు కడతాం. కాబట్టి రక్షణ అనే పునాది, రక్షణ వస్త్రములను మనం కాపాడుకునే అవసరత నీ నా జీవితంలో ఎంతైనా ఉన్నది. రక్షణ వస్త్రము కాపాడుకునే సంఘ సభ్యుడుగా, సభ్యురాలుగా నువ్వు ఉన్నావా? నువ్వు రక్షింపబడ్డావు, అనేక సంవత్సరాలుగా నువ్వు రక్షింపబడ్డావేమో. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలు, ఎన్ని వారాలు అయిందో నాకు తెలియదు, కానీ నీ రక్షణ వస్త్రములను are you protecting, are you safeguarding the salvation that God has given? దేవుడు నీకు అనుగ్రహించిన క్షమాభిక్ష, దేవుడు నీకు అనుగ్రహించిన క్షమాభిక్షను నువ్వు కాపాడుకుంటున్నావా? ఆ రక్షణ వస్త్రము అనగా ఎటువంటి రక్షణ వస్త్రము అనగా, దేవుడు తన ప్రశస్తమైన రక్తమును చిందించి ఆయన రక్తము ద్వారా మనకు అనుగ్రహించిన ఆ పాపక్షమాపణ, ఆ రక్షణను మనం కాపాడుకునే అవసరత ఎంతైనా ఉన్నది. అనేక సార్లు నీ నా జీవితంలో రక్షణ జాగ్రత్త ఉండాలి. This is very very important. రక్షణ లేకుండా నీ జీవితంలో స్వస్థత జరుగుట అసంభవము. Without salvation you cannot expect a miracle in your life. అనేక సార్లు ఎందుకు ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలు నేను చేయాలని ఇష్టపడ్డాను అనగా, ఈ మధ్యలో అనేకమైన బోధలు, అనేకమైన తప్పుడు బోధలు. నిన్న నేను చెప్పిన రీతిగా యేసు ప్రభు వారు మొట్టమొదటిగా పాపుల గురించి వచ్చారు. మానవాళిని నశించిపోయే మానవాళిని వెతికి రక్షించుటకు ఆయన మహిమాన్వితమైన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ దారిద్రతతో ఉన్న భూలోకానికి నిన్ను నన్ను రక్షించుటకు ఆయన లోకరక్షకుడిగా ఆయన వచ్చారు. రెండోసారి రాబోతున్నారు. ప్రకటన గ్రంథంలో ఉన్న మాట, బిహోల్డ్ I'm coming, నేను రాబోతున్నాను, నేను త్వరగా రాబోతున్నాను. బిహోల్డ్ I come quickly, నేను రాబోతున్నాను. నేను ఎవరి గురించి రాబోతున్నాను? సంఘము గురించి రాబోతున్నాను. నేను ఎవరి గురించి రాబోతున్నాను? సంఘములో ఉన్న సంఘ సభ్యుల గురించి, ఆ సంఘములో ఉన్న నీతిమంతుల గురించి నేను రాబోతున్నాను. ప్రశ్న, రక్షణ ఆ వస్త్రాలను కాపాడుకుంటున్నావా? అడుగుతున్నాను ప్రశ్న, దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా అడుగుతున్నాను. నువ్వు రక్షింపబడ్డావు. రక్షింపబడిన నీవు ఈ గడియ వరకు నీ రక్షణను నువ్వు కాపాడుకున్నావా? లేకపోతే లోకంలో నేను ఉన్నాను కాబట్టి లోకంలో ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో నేను కాంప్రమైజ్ అయిపోయానన్న, నా విశ్వాసాన్ని నేను కాంప్రమైజ్ అయ్యాను, నా రక్షణను నా ఆఫీస్లో నేను కాంప్రమైజ్ అయ్యాను, కాలేజ్లో కాంప్రమైజ్ అయ్యాను, వివాహంలో కాంప్రమైజ్ అయ్యాను, సంఘంలో కాంప్రమైజ్ అయిన వారు నాకు తెలుసు.
ఈ రాత్రి దేవుని సేవకుడిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడే ఆ మాట ఏంటి అనగా, church member should never compromise their salvation. నీ రక్షణను కాంప్రమైజ్ చేసి రాజీ పడే సంఘ సభ్యుడిగా సభ్యురాలుగా ఉండటానికి వీల్లేదు. నువ్వు ఆఫీస్లో నీ రక్షణ గురించి నువ్వు రాజీ పడటానికి వీల్లేదు. ఫ్రెండ్షిప్లో ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, కాలేజీలో లేకపోతే ఫ్రెండ్షిప్స్లో నువ్వు క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా నీ రక్షణను నువ్వు కాంప్రమైజ్ చేస్తానికి వీల్లేదు. అనేకులు నాకు తెలుసు, ఆఫీస్లో ఒక పేరు, చెప్పండి, ఆఫీస్లో ఒక పేరు, గుడిలో ఒక పేరు. ఎంత విచారకరమైన సంగతి. ఆఫీస్లో ఒక పేరు, గుడిలో ఒక పేరు. కొంతమంది క్రైస్తవులుగా చెప్పుకుంటానికే సిగ్గుపడతారు కాదు. జాన్ స్పర్జన్ అని చెప్పుకుంటానికి సిగ్గుపడిన దినాలు నా జీవితంలో ఉన్నాయి. నేను అనుభవించి, నేను ఏదైతే ఏ ద్వారము ఏ దారైతే నేను ప్రయాణించానో, నాకు క్షమాభిక్ష దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి నేను చేసిన ప్రయాణంలో నేను అనుభవించిన అనుభూతులు నేను చెప్పి దేవుని వాక్యం చెప్తాను. జోషి గారు పెద్ద కుమారుడుగా చెప్పుకుంటానికి సిగ్గుపడేవాడిని. సంఘానికి వెళ్ళి ఈ రీతిగా తమ్ముళ్ళు చెల్లెలు ఈ రీతిగా కలిసి కూర్చొని ఆరాధిస్తానికి ఇష్టపడేవాడిని కాదు. I compromised my salvation. I was ashamed of my salvation. I was ashamed of being known as a child of God. దేవుని కుమారుడుగా లేకపోతే క్రైస్తవుడుగా చెప్పుకుంటానికి సిగ్గుపడిన దినాలు నా జీవితంలోనే. But glory be to God. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. In his own mercy, in his own grace, దేవుని కృపా కనికరము ద్వారా నాలంటి నికృష్టి పాపిష్టి జీవితం జీవిస్తున్న నన్ను దేవుడు, God has given me, clothed me the clothes of salvation. రక్షణ వస్త్రములతో ఆయన నన్ను కప్పి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీకు ఒక చిన్న ఉదాహరణ నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఏంటి అనగా, మీరు రక్షింపబడినప్పుడు, రక్షింపబడకుండా గుడికొచ్చినా రక్షింపబడకుండా, సేవలో ఉండి రక్షింపబడకుండా, సేవలో పాల్గొని రక్షింపబడకుండా ఉన్నప్పుడు మీ జీవితం ఒక రాగుంటుంది. కానీ రక్షింపబడిన తర్వాత మీ జీవితము వేరేలాగా ఉండాలి. యేసు ప్రభు వారితో నడిచే నడక ధన్యులు ఎవరు అనగా దేవుని వాక్యం విని ఎఫెసీ 1:13 ఆ చదివిన రీతిగా ఆయన వాక్యము సత్య సువార్త మనం విన్న తర్వాత, దాన్ని నమ్మిన తర్వాత, పరిశుద్ధాత్మ వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మ చేత మనం ముద్రించబడిన తర్వాత విశ్వాసమునకు కర్త ఆ కొనసాగించు యేసు వైపు చూస్తూ మన జీవిత పరుగు పందెములో మనము ఓపికతో పరిగెట్టాలి. కాదు, రక్షింపబడనప్పుడు, నాకు సమయం లేదు కానీ రక్షింపబడనప్పుడు ఏ రీతిగా ఉంటుందంటే, ఇప్పుడు ఇది జాన్ స్పర్జన్ అనుకుందాం. జాన్ స్పర్జన్ అనే నేను నికృష్టి జీవితం, అనకూడని పదాలు, మాట్లాడకూడని పదాలు, తిరగకూడని ప్రదేశాలు తిరుగుతూ, స్నేహములు చేయకూడని ఆ స్నేహితులతో వెళ్ళకూడని ప్రదేశాలతో తిరుగుతున్న పాపిష్టి జీవితం జీవిస్తున్న జాన్ స్పర్జన్ ఒకానొక దినాన్ని రక్షణ సువార్త విన్న తర్వాత, ప్రభువా నేను పాపిని నాయన, నేను అడ్మిట్, నేను ప్రభువా నేను ఒప్పుకుంటున్నాను, నేను పాపిని. B, I need to believe, ప్రభువా నీవే నిజమైన దేవుడు, నీవే ఏకైక దేవుడువు, నన్ను రక్షించే దేవుడు నీవు అని సి I commit myself, నా హృదయమును ప్రభువా నీకు అంగీకరిస్తున్నాను, ప్రభువా నీరు సిలువలో కార్చిన రక్తము చేత నన్ను కడుగు అన్న వెంటనే పాపిష్టైన నా జీవితాన్ని ప్రభువారు ఆయన ప్రశస్తమైన రక్తముతో కడిగారు. కడిగిన తర్వాత when God sees మీ, జాగ్రత్త వినాలి తమ్ముడు చెల్లెలు, జాగ్రత్త వినాలి. This is very fundamental because you are tormented by the devil. సాతాను అపవాది మిమ్మల్ని మీ సాల్వేషన్తో, మీ రక్షణతో రాజీ పడే విధంగా చేస్తాడు. ఎందుకు అనగా ప్రభువారు మిమ్మల్ని చూసినప్పుడు, ప్రభువారు జాన్ స్పర్జన్ చూసినప్పుడు, when God sees John Spurgeon, he sees, when God the Father, తండ్రి నన్ను చూసినప్పుడు he sees the blood of his son Jesus Christ. Amen. He will not see ఎటువంటి పాపిని, ఎటువంటి జీవితం జీవించాను, చుట్టా బీడి సిగరెట్లు తాగుతూ, లేకపోతే ఇష్టానుసారంగా తిరుగుతూ, తల్లిదండ్రులు ఎదిరిస్తూ నేను జీవించిన అంధకార జీవితంలో కాదు. కానీ ఎప్పుడైతే దేవుని రక్తము చేత నేను కడగబడ్డానో, తండ్రి చూసినప్పుడు ఆయన కుమారుడు చిందించిన రక్తము, ఆ రక్తము చేత నేను కడగబడ్డాను. కాబట్టి when he sees me, he sees the blood of Jesus Christ. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రక్షణ కవచము. Now when I see, I'm a child of God. Every day I thank, ప్రతిరోజు ప్రభువా నీ రక్షణ కవచమును బట్టి నాకు వందనాలు స్తోత్రాలు. ఈరోజు నువ్వు అడుగుతున్నావా? Can you remember, can you say, ప్రభువా రక్షణ కవచము ఉంది నాయన, ఆ రక్షణ కవచము నాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. అపవాది నీ మైండ్తో గేమ్స్ ఆడినప్పుడు, అపవాది నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఒకప్పుడు చుట్టాబిడి సిగరెట్లు తాగేదాను, ఒకప్పుడు ఇష్టానుసారంగా తిరిగేవాడు, ఒకప్పుడు ఆమెతో ఈమెతో రిలేషన్షిప్ పెట్టుకొని ఆ బాయ్ ఫ్రెండ్ ఈ బాయ్ ఫ్రెండ్ అని తిరుగుతూ వచ్చావు అనే అపవాది ఇప్పుడు నువ్వు రక్షింపబడిన తర్వాత కూడా నీ మైండ్ చెడుపుతుంటే, you need to remember and tell the devil, I am washed by the blood of Jesus Christ. దేవుని రక్తము చేత నేను కడగబడ్డాను. I have the clothes of righteousness. రక్షణ కవచం నాకు ఉంది అని నువ్వు గుర్తెరగాలి. అటువంటి దృఢమైన విశ్వాసము నీకు కలిగి ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా ఎటువంటి మనము వస్త్రములు కాపాడుకోవాలి అనగా, అదే మనం చూసినట్లయితే మొట్టమొదటిగా రక్షణ వస్త్రము, రెండవదిగా నీతి వస్త్రము. నీతి వస్త్రము అదే చూడండి అమ్మా, యెషయా గ్రంథము 61:10లోనే ఉంది చూడండి.
ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పై బట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
అది నీతి అను అది పైబట్టను, the clothes of righteousness. రక్షణ వస్త్రమే కాకుండా నీతి అనే వస్త్రము మనం ధరించి ఉండాలి. ఎందుకు నీతి అనే వస్త్రము ధరించాలి? చూపిస్తాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 21వ వచనము.
ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మనకోసము పాపముగా చేసెను.
పాపము ఎరగని యేసు ప్రభు మనము నీతిమంతులుగా ఉండాలని, for you and I to be righteous, God who is a sinless man, sinless God died on the cross for you and me. నిన్ను నన్ను నీతి అనే వస్త్రము నీకు నాకు ధరించాలని, నీతి అనే వస్త్రము నీకు ఇయ్యాలని, రక్షణ వస్త్రముతో పాటు నీతి అనే వస్త్రము నీకు ఇయ్యాలి. కాబట్టి యేసు ప్రభు వారు సిలువలో మరణించారు. నీతి అనే వస్త్రము, నీతి అనే వస్త్రము నీ జీవితంలో ఉన్నదా? నీతిగా జీవించే అనుభవం నీ జీవితంలో ఉన్నదా? Do you have the righteousness in your church life? Do you have righteousness in your marriage? Do you have righteousness in your personal life? నీ నిజ జీవితంలో నీతిగా నువ్వు జీవిస్తున్నావా? నువ్వు సంఘ జీవితంలో నీతిగా జీవిస్తున్నావా? లేకపోతే నీ వివాహంలో నీతిగా జీవిస్తున్నావా? నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు నీతిగా జీవించాలి అనగా the prerequisite for you to have righteous clothes is to have salvation. చూసారా? రక్షణ వస్త్రము లేకుండా నీతి వస్త్రము ఉండదు. అనేక సార్లు ఇప్పుడున్న తప్పుడు బోధల్లో నీతి వస్త్రం వచ్చేస్తుంది, నువ్వు ఏది అడిగితే దేవుడు నీకు ఇచ్చేస్తాడు, ఏది అడిగినా నీకు దేవుడు ఇచ్చేస్తాడు. No doubt our God is a God who blesses us. But మొట్టమొదటిగా you should have a relationship with him. నువ్వు దేవుని వాక్యము చదివినట్లయితే, దేవునితో ప్రార్థనలో నువ్వు మాట్లాడినట్లయితే, ఫలానా నీ పేరు నువ్వు ప్రార్థించిన వెంటనే ప్రభువారు అనుకోవాలి, John Spurgeon is calling me, John Spurgeon is talking to me. దేవుని వాక్యము చదివిన వెంటనే నీతి వస్త్రముతో పాటు రక్షణ వస్త్రం ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడే దేవుడు. ఎందుకు నువ్వు దేవుని ప్రార్థన ఆలకించబడటంలే? ఎందుకు నిస్పృహ, నిరాశ, కృంగుదల ఎప్పుడు చూసినా నీ జీవితంలో ఉసూరుమంటూ ఎందుకు ఉంది అనగా, నీ జీవితంలో నీతి వస్త్రము లేదేమో, నీ జీవితంలో రక్షణ వస్త్రము లేదేమో, నీ జీవితంలో దేవునితో మాట్లాడే అనుభవం, ప్రార్థించే అనుభవం నీ జీవితంలో లేదేమో. ఈ రాత్రికాల సమయంలో పరిష్కరించుకోవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అవును, బ్లెస్డ్ are those, ఎవరు ధన్యులు అనగా ఎవరైతే వారి వస్త్రములను కాపాడుకుందరో వారు ధన్యులు. నీతి వస్త్రము, రక్షణ వస్త్రము. ఇంకోటి చూపించి నేను ముందుకెళ్తాను చూడు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 13 నుంచి 16 వరకు. నీతి వస్త్రముతో పాటు రక్షణ వస్త్రముతో పాటు ఇంకొక వస్త్రం ఏంటి అనగా పరిశుద్ధతతో కలిగిన వస్త్రము, the clothes of righteousness, పరిశుద్ధతతో కలిగిన వస్త్రము.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధిగలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడని వ్రాయబడియున్నది.
Because I'm holy, I want you to be holy.
I have studied all the scriptures of the religions. అన్ని మత గ్రంథాలు చదివిన తర్వాత there is no God who said I'm holy, you be holy. నేను పరిశుద్ధుడిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండు అని ఏ దేవుడు ఈ లోకంలో, ఈ భూలోకంలో ఏ దేవుడు చెప్పలే. యేసు ప్రభు తప్పనడి. ఎందుకు చెప్తున్నాడు ఆ మాట అనగా, పరిశుద్ధత వస్త్రమునికి ఇయ్యాలని. రక్షణ వస్త్రముతో పాటు, ఆ నీతి వస్త్రముతో పాటు పరిశుద్ధత ఆ వస్త్రాన్ని నీకు దేవుడు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. ఎటువంటి పరిశుద్ధత? ఎటువంటి పరిశుద్ధత? జాగ్రత్త వినాలి. ఎటువంటి పరిశుద్ధత అనగా నీ తలంపులలో పరిశుద్ధత. అందుకనే చూడండి, దేవుని వాక్యంలో అనేక సార్లు రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, renewing of your mind, renewing of your mind. నీ మనస్సు మారి, నీ మనస్సు, do not be conform to this world but the renewing of your mind, transform your mind. అనగా మన మనస్సు మారాలి, మనం ఆలోచన విధానం మారాలి. ఎటువంటి విధానం మారాలి అనగా మన మనస్సు, మన మైండ్ పరిశుద్ధతగా ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, మన చూపు పరిశుద్ధతగా ఉండాలి. మనం చూసే చూపులు, కొంతమంది కాకి చూపులు చూస్తూ ఉంటారు, అదేంటో నాకు అర్థం కాదు. కాకి చూపులు కాదు, గుడికొస్తారు కొంతమంది, సిస్టర్ వచ్చిందో లేదో అని గుడికొస్తారు కొంతమంది యవనస్తులు. బ్రదర్ వచ్చి, మళ్ళీ బ్రదర్ సిస్టర్ అంటూ ఇదొక మళ్ళీ క్రైస్తవ లాంగ్వేజ్ మళ్ళీ కాదు, బ్రదర్ వచ్చాడో లేదో అని వాక్యం వింటానే ఉంటారు, కానీ అలాగా కాకి చూపులు చూస్తూ ఉంటారు. అడుగుతున్నా, ఈ రాత్రి నీ చూపులో పరిశుద్ధత ఉందా? ప్రియ బ్రదర్ అడుగుతున్నాను, నీ చూపులో పరిశుద్ధత ఉన్నదా? ఒక అమ్మాయిని, ఒక స్త్రీని చూచినప్పుడు నీ చూపులో పరిశుద్ధత ఉన్నదా? Do you have holiness in the way you see an opposite woman? ప్రియ చెల్లెమ్మ, ప్రియ సిస్టర్ అడుగుతున్నాను, ఒక పురుషుణ్ణి నువ్వు చూసినప్పుడు నీ చూపులో పరిశుద్ధత ఉందా? దేవుని వాక్యం సెలవిస్తుంది, if you see a woman with adulterous look, you have already committed adultery in your heart. మోహపు చూపుతో నువ్వు చూసినట్లయితే నీ హృదయంలో ఆమెతో వ్యభిచారము చేసినట్లని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ చూపులో పరిశుద్ధత ఉన్నదా? నేను ఈ మాట చెప్పినప్పుడు నాన్నగారు ఈ మాట చెప్పినప్పుడు ఒక ఆయన గుంటా గ్రౌండ్స్లో, బాగా గుర్తు నాకు, గుంటా గ్రౌండ్స్లో ఈ మాట చెప్తా ఉంటే ఒక ఆయన వచ్చాడంట. ఒక ఆయన వచ్చి 70 సంవత్సరాలు అంట. ఎన్ని సంవత్సరాలండి? 70 సంవత్సరాలు వచ్చాడంట. వచ్చి అయ్యా అయ్యా జోషయ్య నా గురించి ప్రార్థన చేయన్నాడంట. అంటే నాన్నగారు అడిగారంట, దేని గురించి ప్రార్థన చేయాలా పెద్ద ఆయన అంటే ఈయన అన్నాడంట, అయ్యా అయ్యా జోసయ్య నా చూపులు చెడిపోతున్నాయి, నా గురించి ప్రార్థన చేయన్నారంట. ఒరే 70 సంవత్సరాలు ఈ చూపులు చెడిపోతాం ఏంట్రా బాబు అని నాన్నగారు ప్రార్థన చేశారంట. నాన్నగారు ఇప్పుడు ఈ ఇలిస్ట్రేషన్ చెప్తూ ఉంటారు. 70 సంవత్సరాలు, జాగ్రత్తగా ఉండండి, 70 సంవత్సరాలు వయసు గల ఆ తాతకే, తాత అంటున్నాను, ఆ తాతకే చూపులు చెడిపోతే యవనస్తులు తమ్ముళ్ళకి చెడిపోవని అసలు చెడిపోతాయా లేదా చెప్పండి? అన్న చెప్పాడు కదా అని మీరు మళ్ళీ చూస్తానికి ఇదో ఇప్పుడు అన్న చెప్పాడు కదా నువ్వు చూసేయకూడదు. నేను అపాలజెటిక్స్ చేస్తూ ఉంటాను, Q&A question and answers చెప్తా ఉంటే ఇలాగా ఒక మాట ఒక సభలో ఇలా Q&A సెషన్స్లో ఇలా చెప్తే ఒక తమ్ముడు వచ్చి నన్ను ప్రశ్న అడిగాడు. అన్న ఒక ప్రశ్న అడగాలన్న అంటే అడుగు తమ్ముడు అన్నాను. అన్న మీరు ఇందాక మాట చెప్పారు కదా, ఒకసారి ఇలా చూస్తేనే హృదయంలో మీరు ఆ వ్యభిచారం చేసేసినట్టని, మరి దేవుడిని కండ్లు ఎందుకు ఇచ్చాడన్న అన్నాడు. ఒరే వీడేంట్రా బాబు ఇలా ట్రిక్ క్వశ్చన్ అడిగాడు రా నాయన అనుకున్నాను. అనుకున్న తర్వాత కొంతసేపు ఆలోచించి పరిశుద్ధాత్మ ప్రేరేపణలో చెప్పాను అనమాట. తమ్ముడు మంచి క్వశ్చన్ అడిగావు, రెండు కళ్ళు ఇచ్చాడు దేవుడు, చాలా మంచిది. ఒక అమ్మాయి అట్లా వెళ్ళినప్పుడు చూడొచ్చా చూడకూడదా అన్నా అని అడుగుతున్నాడు మళ్ళీ ఈ తమ్ముడు నన్ను. అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి? చూడొచ్చురా అంటే స్పర్జన్ అని చెప్పాడు కదా నాడు అలా చూసుకుంటూ వెళ్ళిపోతాడు. చూడకూడదురా అంటే దేవుడు కళ్ళు ఎందుకు ఇచ్చాడు అని అంటాడు కాదు ఇరకాటం. అయితే ఏం చెప్పాలరా బాబు అని చెప్తే ప్రార్థన చేస్తే నేను చెప్పాను అనమాట, తమ్ముడు దేవుడు కళ్ళు ఇచ్చాడు మంచిది, జాగ్రత్త వినాలి తమ్ముడు, చెల్లెళ్ళు కూడా జాగ్రత్త వినాలి. ఈ మధ్యన చెల్లెళ్ళు కూడా అటు ఇటు చూస్తున్నారు కాబట్టి చెల్లి జాగ్రత్త వినాలి. అయితే కళ్ళు ఇచ్చారు దేవుడు, జాగ్రత్త వినండి. కళ్ళు దేవుడు ఇచ్చాడు, సృష్టిని దేవుడిచ్చిన సృష్టిని సృజించిన వ్యక్తులను చూస్తానికి దేవుడు కళ్ళు ఇచ్చాడు. ఒకసారి చూస్తే ప్రాబ్లం లేదు తమ్ముళ్ళు, వింటున్నారు కదా చెల్లెమ్మ, ఒకసారి చూస్తే ప్రాబ్లం లేదు. రెండోసారి చూసావనుకో అప్పుడే కొంప మునిగిపోతుంది అంతే. I have my medical degree ప్రకారం నేను చెప్తున్నాను చూడండి. Once you see and appreciate, that's fine, but next time when you see it builds a nest in your mind. అలా వెళ్తున్నప్పుడు ఒకసారి చూస్తే పర్లేదు, రెండోసారి చూసినప్పుడు అపవాది పట్టేసుకుంటాడు అంతే. అపవాది పట్టుకొని it creates unnecessary imagination, it creates ఒక గూడి నీ బ్రెయిన్లో ఏర్పడుతుంది. కాబట్టి నీ చూపులో జాగ్రత్తగా ఉండాలి. చూపులోనే కాదు, ఆలోచనలే కాదు, నడవకలో కూడా మనం నడిచే మార్గములు, మనం నడిచే ద్వారములో పరిశుద్ధత ఉండాలి.
Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? బాగా ఉన్నాము, కానీ క్రైస్తవ్యంని చూస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది బ్రదర్. క్రైస్తవులు ఏ విధంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి అనే ఆజ్ఞని తుంగలో దొక్కేసి ఒకరిని ఒకరు విమర్శించుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితుల్లో ఉంటే ఈ మాసం యేసు అనుచరుల పరిచర్య ఒక ప్రత్యేకంగా సంపాదకీయంలో రాయబడ్డ మాట, అభిషేకము అనగా ఇతరులకి అభిషేకము మనము చేతులు పెడితే అభిషేకించవచ్చా, పండ్లని అభిషేకించవచ్చా అనే సందేహాలకి జవాబు ఈ మాసం మాసపత్రిక యేసు అనుచరులనే మాసపత్రికలో సంపాదకీయంలో ప్రత్యేకంగా రాయబడ్డాయి. కావలసిన వారు ఈ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. సందేహాలు ఉన్నవారు, అనుమానాలు ఉన్నవారు, సందిగ్ధంలో ఉన్నవారు ఈ మాసపత్రికలో రాయబడ్డ సంపాదకీయాన్ని మీరు చదవండి. ఇంకా అనేక గొప్ప దైవజనులు రాయబడ్డ వాక్యాలని మీరు చదివి బలపడమని నా మనవి. మరవకండి.
యేసు అనుచరుల మాసపత్రిక ప్రతి నెల ఉంటుంది. ఆ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. దానికి కావాల్సిన ఇంకా మిగతా వివరాలు ఈ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోండి, తెప్పించుకోమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.